నన్ను కరుణించి ఎలు అడవి పక్షులకెవ్వడాహారం ఇచ్చను మృగ జాతికెవ్వడు మేత పెట్టే వనచరాదులకు భోజనం ఎవ్వడి పెంచే చెట్లకెవ్వడు నీళ్లు చెది పోసే స్త్రీల గర్భంబున శిశుల నెవ్వడు పెంచే పనులకెవ్వడు పోష పరగపాలు పాలు మధుపాలికెవ్వడు మకరంగ పశులకెవ్వడు సంఘ పచ్చి పూరి జీవకోటిని నీవే కాని వేరే ఒక దాత లేడయ్య వెదకి చూడ భోషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ హే కంజాక్ష జాతులకు మేత ఎవరు పెడుతున్నారు అడవి జంతువులకు ఆహారం ఎవరు వాత్సల్యంతో వనాలకు ఎవరు నీరు పోసి పోషిస్తున్నారు స్త్రీ గర్భంలోని శిశువుని ఎవరు పెంచుతున్నారు భ్రమరానికి మకరందానందించే అమృత హస్తుడెవరు పాములకు మొరిపెంగా పాలందించే పాలకుడెవరు పశువులకు విస్తారమైన పచ్చికలను మక్కువతో అందించే మహనీయ మానసుడెవరు ఈ జీవకోటిని నీవు తప్ప ఎవరు పోషిస్తున్నారు నీవే కదా వాత్సల్య పయోనిధి ఓ శ్రీనిధి ప్రహ్లాదుడే పాటి పసిడి కానుకలిచ్చే మదగజంబిన్నిచ్చే మౌక్తికములో నారదుండిచ్చే నగలు రత్నంబులు అహల్య నీకే అగ్రహారమిచ్చే ఉడుత నీకే పాటి బుడిగంబులు చేసే ఘన విభీషణుడేమి కట్నమిచ్చే పంచపాండవులేమి లంచమిచ్చిరి నీకో ద్రౌపది నీకెంత ద్రవ్యమిచ్చే నీకు వీరందరైనట్లు నేను గానా కువీరం ధరైనట్లు నేను గానా